హైదరాబాద్లోని is southern division DS నగర్లో పెండింగ్లో ఉన్న బాక్స్ డ్రైన్ పనులను వెంటనే పూర్తి చేయాలని అధికారుల్ని కార్పొరేటర్ జంగం శ్వేత మధుకర్ రెడ్డి కోరారు. జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఆమె కాలువ పనులను పరిశీలించారు. ఈ నేపథ్యంలోనే అధికారులతో మాట్లాడుతూ సత్వరమే పనులు పూర్తి చేసేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. పనులు పూర్తి చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే కొత్త వాళ్లను నియమించి పెండింగ్ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించాలని సూచించారు. పనుల్లో జాప్యం జరిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ సహించలేదని స్పష్టం చేశారు.
అంటే మీరు వర్క్ చేస్తారా చేయరా?
చేయాలి సార్, చేస్తాం చేస్తాం.
ఇప్పటిదాకా మీరు దాన్ని రెండు పైపులు వేసేసారు, కనీసం ఈ మట్టి అన్ని తీయమన్నా
ఇంకెన్ని నెలల చేస్తారు?
ఏది నేను డిసైడింగ్ చేయలేదన్నా అన్న, లేబర్ పెట్టమన్నా డిసైడింగ్ చేయమన్నా.
వచ్చిరా మీరు? లేదు కాదు, ఇగో ఇప్పుడు ఈ డక్కన్ ఉందా? ఇప్పుడు డక్కన్ పైన ఇవంతా ఉంటే ఏమైపోతుంది లోపల? మళ్ళా ఇది ఉన్నది సన్న గల్లీ, ఇలా మళ్ళీ మళ్ళీ డిసల్టింగ్ చేయాలన్నా నీకు బైకులు రావాలన్నా బండ్లు రావాలన్నా కష్టమే.
అవును అన్న, నేను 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 ఎంత ఇబ్బంది పడ్డా దీన్ని చెప్పటి మీరు చూశారు కదన్న, ఎంత ఇబ్బంది పడ్డా అన్న,
అలా కాదు.
మేము
ఆగు, ఆగు, రమేష్,
చేయాలన్నా అన్న.
సపోర్ట్ చేయలేదా?
మీరు.
అవతలంగా కనపడుతుంది సార్, ఈ విధంగా కొంచెం ముందుకంటే సార్.
గీడికెళ్ళే స్టార్ట్ చేసి సార్, ఇగో గిన్నె ఈ గడ్డ.
గత సంవత్సరం నుండి ఇదైతే 90 లక్షల వర్క్ సంవత్సరం నుంచి శాంక్షన్ అయ్యి సంవత్సరం అవుతుంది. ఇప్పటి వరకు కాంట్రాక్టర్ ఎప్పుడు పిలిచినా దాన్ని డిలే చేయడమే, ఇప్పటి వరకు రాలేదు. ఎన్ని విజిట్ చేసినా చేస్తా చేస్తా అనడం కానీ ఇప్పటివరకు చేయలేదు. ఈ రోజు మళ్ళీ 1 వీక్ నుంచి ప్రెషర్గా మేము ప్రెషర్ చేయడము, జోనల్కి కంప్లైంట్ చేయడము, ఇదంతా అయినాక వచ్చి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇక్కడ రెసిడెంట్స్ వాళ్ళు కంప్లైంట్ చేసిర్రు వాళ్ళ సైట్ డిస్ప్యూట్ అని. కానీ అట్లాంటిది మాకు వచ్చి చెప్పాలి, కానీ ఇంతవరకు ఆయన చెప్పడం లేదు. ఇప్పుడే ఆ మాట అంటున్నారు. మాకైతే ఒకటి మేము అడగడం, జోనల్ని, కమిషనర్ని, డిప్యూటీ కమిషనర్ అడగడం ఏంటంటే.